రైట్,
దాన్ని సక్సెస్ఫుల్ గా సక్సెస్ చేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మన రాజుగారు చెప్తున్నారు, మనకు సంబంధించిన ఇప్పుడు మన మిత్రుడు అల్లం నాగరాజు గారు చెప్పినట్టుగా బ్యూరోక్రాట్స్ చేతిలో మొత్తం ప్రోమో ఉన్నది, వారికి సంబంధించింది. మన చట్టాలకు సంబంధించిన దాంట్లో సవరణలు మాత్రం అయితలేవు, దాని మీద అమలు మాత్రం అయితలేవు, బ్యూరోక్రాట్స్ మొత్తం నడిపిస్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు అంటున్నారు. ఇంకో విషయం యాడింగ్ అదేమైందంటే, ఏదైతే క్రికెట్కు సంబంధించిన విషయం ఉన్నదో పెద్ద పెద్ద టీంలన్నీ ఇప్పుడు దానికి సంబంధించిన బిడ్డింగ్ చేయబడుతున్నారు. దాని మీద వారికి ఏమంటారు దాన్ని హరాజ్ చేయబడుతున్నారు. ఈ హరాజ్ చేసే సమయంలోనే వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నారు. ఆ లక్షల కోట్లు మళ్ళొకసారి రాబట్టడానికి ఇలాంటి ఏదైతే యాప్స్ ఉన్నాయో దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. కొత్త విషయం ఏంటంటే ఇప్పుడు ఇలాంటి ప్రకటనలు చేయకూడదు, ఈ యాప్లకు సంబంధించి గేమింగ్ యాప్కు సంబంధించిన ప్రకటనలు చేయకూడదు అనే ఒక మనకు సంబంధించిన గవర్నమెంట్ ఒక అధికారికంగా ఒక నోట్ మాత్రం విడుదల చేసింది. దీని విషయంపై మీరేమంటారు? ఎలాంటి దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారండి?
జమీల్ గారు, మీకు అట్లాగే మన మీ చీఫ్ అడ్వైజర్ సుధాకర్ శర్మ గారికి, అలాగే వాళ్ళ మిత్రుడు అల్లం నాగరాజు గారికి, అట్లాగే ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇది ఒక సామాజిక సమస్య. నేను యాజ్ అడ్వకేట్ గా సామాజికంగా రెండు చెప్తాను. మనకు పురాణాల్లోనే ఇంతకుముందు సుధాకర్ శర్మ గారు చెప్పినట్లు వేదాల్లో వీటిని ఒక రకంగా నిషేధించినట్లు లెక్క. వేదాల్లో స్పష్టంగా చెప్పి ఇట్లాంటి ఈ గేమింగ్స్ అనేది ఏమైనా సరే దాన్ని నిషేధించాలని చెప్పి, ఆ తర్వాత స్మృతుల్లో నారద స్మృతి లేకుంటే మనుస్మృతి ఇట్లాంటి స్మృతుల్లో కొంతవరకు పరిమితించవచ్చు, కానీ పరిమితితో కూడిన అనుమతులు ఇవ్వచ్చు. అంటే మనకు వేదాల నుంచి ఉంది. అంతెందుకు మన మహాభారత యుద్ధం ఎందుకు వచ్చింది? జూదం వల్లనే కదా. ధర్మరాజు తనను ఓడి, తన భార్యను ఓడి, తన అన్నదమ్ముల్ని ఓడి, అందరినీ ఓడి చివరికి అడవుల పాలయ్యారు. చివరికి కురుక్షేత్ర మహాయుద్ధం జరిగింది. అంటే ఒక వ్యసనము మనిషిని ఎంత పతనాన్ని తీసుకొస్తుందంటే మహాభారతంలో ఉదాహరణ. ఎందుకంటే భారతంలో ఏదైతే ఉందో సమాజంలో అవుతుంది, సమాజంలో ఏదైతే ఉందో భారతదేశ భారతంలో అవుతున్నది. మనుషుల పాత్రలను ఔచిత్యాన్ని చూసుకుంటే శంతను నుంచి మొదలుకొని చివరికి శకుని దాకా మీరు ఏ పాత్ర తీసుకున్నా మనం దాని నుంచి నీతి నేర్చుకోవచ్చు. ఆనాడు శకునుడు ఉన్నారు, ఇవాళ ఆప్ శకునుడు వచ్చారు. అంటే ఆనాడు మహాభారతంలో శకుని ఉంటే ఇవాళ మాయాజాలం చేసి ఆ నిమిషాల్లో అందరాలకి ఎక్కించి నిమిషాల్లో అధపాతాళానికి తొక్కే యాప్స్ వచ్చినాయి ఇవాళ చూసాం మనం. కనుక మనసుంటే మార్గం ఉంటుంది. నేను మన యువమిత్రుడు నాగరాజు గారితో విభేదిస్తున్నాను. ఎందుకంటే చట్టాలు చేయాల్సిన పని ఏమని చట్టసభలు కదా, కరెక్టే. వారన్న ఆవేదన చాలా కరెక్ట్. ఎందుకంటే చట్టాలు చేయాల్సిన వాళ్ళే ఇందులో దుర్మార్గంగా ఇందులో లాభాలు సంపాదించుకుంటున్నారు కనుక వాళ్ళు చెయ్యరు. చేయకపోతే మనం ఏం చేయాలి? మన నాగరాజు గారు, నేను, ఇప్పుడు మీరందరూ మాట్లాడుకుంటున్నాం కదా, దీన్ని ఫోకస్ చేస్తున్నాం. దీని ద్వారా సెన్సిటైజ్ చేసి సమాజాన్ని ఏ కుటుంబాలు నష్టపోయినా వాళ్ళ ద్వారా కాకుండా మనకైతే మన దాకా వస్తే ఏమిటి అని ఆలోచించి మనం దీన్ని సెన్సిటైజ్ చేయాలి. ఆ పని ఫోర్ సైడ్ టీవీ చేస్తుంది. నేను అభినందనలు జమీల్ గారు, మనకు సుధాకర్ శర్మ గారికి. ఎందుకంటే దీన్ని సెన్సిటైజ్ చేయకుండా సమస్యను 7 గంటల సమస్యను సమాజం ముందు పెట్టకుండా ఉంటే కేవలం బాధితులు బాధితులుగా మిగిలిపోతారు, మిగతా వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తారు తప్ప మౌన ప్రేక్షకులుగా ఉండొద్దని మనం మాట్లాడుతున్నాం.
Thank you.
ఒక మాట చెప్తాను నేను, ఎప్పుడు కూడా మనకు కూరగాయ కత్తితో కూరగాయలు కోయొచ్చు, మెడకాయలు కోయొచ్చు, కత్తి తప్పు కాదు, కోసేవాడికి తప్పు.
Yes
ఇంతకుముందు నేను మీరు పంపిన తర్వాత ఒకసారి ఎందుకంటే మంచిది, మేమంతా అడ్వకేట్లం కనుక ఎప్పటికప్పుడు చదువుకొని మరి మాట్లాడాల్సి వస్తుంది.
yes
నేను ఒక సజ్జనారు ఏమన్నాడని వీడియో చూస్తున్నాను.
yeah
నా మనవరాలు ప్రజ్ఞ, ఆమె ఏమన్నదంటే 10 ఏళ్ళ పిల్లని 6వ తరగతి, తాతయ్య సెల్ ఫోన్ వాడొద్దు అంటున్నారు కదా, మరి సజ్జనార్ గారు చెప్పిన విషయం మీరు ఎందులో చూస్తున్నారు అని అడిగింది అమాయకంగా ప్రశ్న. చూడండి, సెల్ ఫోన్ చూస్తున్నాం, సెల్ ఫోన్ చూస్తున్నారు కదా, మరి వద్దని చెప్తున్నాడు ఆయన సెల్ ఫోన్ వాడొద్దని అన్నాడు. అంటే తను వాడుతుంది కదా, మేము కోపడుతుంటాం కదా, అంటే పిల్లల ప్రశ్నలకు సమాధానం చెప్పక సమాధానం చెప్పొస్తున్నాను నేను, నా మనవరాలు గొప్ప అని చెప్తాను నేను.
yeah exactly.
ఆ అమ్మాయి ప్రశ్నకు నేను జవాబు చెప్పాల్సి వచ్చింది. అమ్మా cell phone చూడొద్దంటే మొత్తం చూడొద్దు కదమ్మా, మాకు అవసరమైన విషయాలు తెలుసుకోవడానికి.
Yes
ఇప్పుడు నేను సజ్జనార్ కామెంట్ ఏం చేసి ఉండో నేను చూడలే, మరి పేపర్లో చూడలే, నేను ఇప్పటికెప్పుడు తెలుసుకుందాం అనుకుంటున్నా. కనుక మనం సెల్ ఫోన్ అస్సలు చూడొద్దని చెప్పడం కరెక్ట్ కాదు, చూడాలి, అందులో అవసరమైన విషయాలు చూసుకోవాలి. ఇంతకుముందు చెప్పాను కదా జగన్ గారు, కత్తిని కూరగాయలు కోయవచ్చు, కత్తితో మనం మిరకాయలు కోయవచ్చు, కోసేవాడు తప్పు. ఇది అంతే, సెల్ ఫోన్ కానీ మిగతా అడిక్షన్ మాత్రం ఏదైనా సరే మనకు అవసరమైనంత వాడుకోవచ్చు. ఇక్కడ సమస్య ఇక్కడికి వస్తున్నాను నేను. అంటే ఇప్పుడు ఇవాళ ఐపీఎల్ మొదలవుతుంది, రేపు 22 మార్చి నుంచి మొదలవుతుంది, 25 మే దాకా 63 రోజులు కొనసాగుతుంది. ఇందులో కూడా ఇప్పుడు ఈ దుర్మార్గమైన బెట్టింగ్స్ ఉంటాయి. కానీ ఈ రెండు ఇంటర్లింక్ చేసి సబ్జెక్ట్ ను కలిపి పెట్టాలి, చాలా మంచిది. మీరు అన్నారు ఒక జాబితా చదివారు కదా, ఇంతకుముందు నాగరాజు గారు అన్నట్టు వేల మంది ఉన్నారు, అందులో మనం పదుల సంఖ్య మాట్లాడుకుంటున్నాం.
yes
దీనికి కారణం ఏంటంటే జూదాన్ని కానీ ఒక మాట 60s లో ఒక మాట అన్నది సుప్రీంకోర్టు జమీల్ గారు, మన సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏమన్నదంటే, అప్పుడు మన దగ్గర ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మద్య నిషేధం ఉండే, ఆ తర్వాత ఆంధ్రలో మద్య నిషేధం అంటే దాని మీద కేసు పడితే అప్పుడు ఏమన్నారంటే, ఏదైనా సరే ఒక మానవ బలహీనతలు కొన్ని ఉంటాయి, వ్యభిచారము, జూదము, మనకు ఇవేదైతే మనకు మద్యపానము, ఇట్లాంటివన్నీ నిషేధించి ఆపలేము, నియంత్రించవచ్చు అన్నది.
yes
ఇప్పటికి కూడా నేను స్పష్టంగా చెప్పి నియంత్రించవచ్చు. ఎందుకంటున్నాను, మనసుంటే మార్గం ఉంటుంది. ఎందుకంటున్నానంటే ఈ యాప్స్ నిషేధించే అధికారం ప్రభుత్వాలకు ఉన్నది. కానీ ఏమైందంటే కొన్ని చట్టాలు అరకొరగా ఉన్నాయి. అంటే మనం మొదట్లో తయారు చేసుకున్న చట్టాలు అయితే ఇప్పటికి కూడా కొన్ని చట్టాలు బూజుపట్టిన చట్టాలు ఉన్నాయి. ఉదాహరణకు ఏదైనా నిధులు నిక్షేపాలు దొరికితే ఇప్పటికీ బ్రిటిష్ మహారాణికి అప్పగించాలని ఒక చట్టం ఇంకా ఉంది పడే. మొన్నటికి మొన్న మోడీ గారు వచ్చిన తర్వాత ఒక 160 చట్టాలను మొత్తం తీసేసాం, ఇంకా తీసేయాల్సిన చట్టాలు ఉన్నాయి. కానీ యాడ్ చేసుకోవాలన్న యాక్ట్ చట్టాలు కూడా ఉన్నాయి కదా.
yes
అందులో ముఖ్యమైనది ఈ బెట్టింగ్ యాక్ట్. స్పష్టంగా బెట్టింగ్ యాక్ట్ లో జమీల్ గారు మన అకాడమీగా మాట్లాడుకుంటాం కనుక చాలా సవరణలు అవసరం ఉంది. 1867 బెట్టింగ్ యాక్టే ఇంకా మనం నడుస్తున్నది. కొన్ని సవరణలు చేసుకున్నాం కాదట్లేదు, కానీ సవరణలు నేటి దొంగలకు అంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు కదా. ఎప్పటికప్పుడు దొంగలు ఇంతకంటే తెలివిగా ఉంటారు, పోలీసుల కంటే దొంగలు తెలివిగా ఉంటారు.
yes
చట్టం నుంచి తప్పించుకోవడానికి కూడా చట్టం కంటే అతి వేగంగా పనిచేసే వాళ్ళు ఉంటారు.
Yes,
కనుక ఇప్పుడు సైబర్ నేరాలు ముఖ్యంగా ఏదైతే betting apps ఉన్నాయో వీటిని నిషేధించడమే కాకుండా betting apps ఎవరైతే చేస్తున్నారో ముఖ్యంగా ఇద్దరు రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి సెలబ్రిటీస్, రెండు అతి తెలివైన దొంగలు. అంటే కంప్యూటర్ టెక్నాలజీ తెలిసి శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా బాగా తెలిసిన వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు. అరికట్టాలంటే ఏం చేయాలి? మొట్టమొదటి చట్టం కఠినంగా ఉండాలి. ఇప్పటికీ కొన్ని చట్టాలు అస్పష్టంగా ఉండడం వల్ల వ్యవసాయదారులు ఇతర చట్టం సరిగ్గా లేకుండా నష్టపోతారు. ఇక్కడ బెట్టింగ్ యాక్ట్ కూడా సరిగ్గా అంటే ఏ దానికి ఏది కరెక్టో చెప్తే బాగుంటది. నేను చాలా కేసులు చేసిన కాబట్టి చెప్తున్నాను. బెట్టింగ్ యాక్ట్ లో కేసు చేసిన కేసుల్లో 2% కూడా శిక్షలు పడతలేవు. అంటే మిగతా 95 మంది తప్పించుకుపోతున్నారు, వాళ్ళు నేరం చేయలేదా? చేసింది కదా. కనుక ఈ గుర్ర పందాలు కానీ ఇవన్నీ ఏమైనా సరే, ఈ బెట్టింగ్ ఏమైనా సరే ఆపడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కానీ ఈ టెక్నాలజీ పెరిగినా కొద్దీ అంతకంటే టెక్నాలజీని ఆపగలిగే వాళ్ళు కావాలి. అందుకని వాళ్ళ సజ్జనార్ గారి సూచన మంచిది. సజ్జనార్ గారు మీరు నిపుణులు, ఇట్లాంటి వారి సూచనలు తీసుకోవాలి. సమాజంలోని న్యాయపరమైన చిక్కులు అంటే అలాంటి అడ్వకేట్ల ద్వారా, మనకు ఏదైతే సామాజిక పరమైన చిక్కులు అంటే సెన్సిటైజ్ చేసి కుటుంబాలను సెన్సిటైజ్ చేసి మీరు అనవసరంగా చావకండి పోకండి అని చెప్పి ఈ చనిపోయిన కుటుంబ వ్యక్తులను ఎందుకు చనిపోయారు, వాళ్ళ సామాజిక నేపథ్యం ఏమిటి, ఎందుకు ఈ ఆటలకు గురయ్యారు, ఎట్లా పరిచయం అయిన వీళ్లకు, ఇవన్నిటిని కూడా మనం ఎపిసోడ్గా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
right
సమాజాన్ని సెన్సిటైజ్ చేయకుండా, సమాజాన్ని మార్చకుండా కేవలం కఠినమైన చట్టాలు తెస్తే మాత్రం సమస్యకు పరిష్కారం కాదని నా ఉద్దేశం.
రైట్. ఇప్పుడు రామ్మోహన్ గారు చెప్పినట్టుగా మరి